Hi friends, junior N T R Koratala Siva వీరిద్దరు కాంబినేషన్ వస్తున్న రెండవ చిత్రం devara. ఈ మూవీకి సంబంధించిన ఫస్ట్ సాంగ్ను ఈ నెల పంతొమ్మిదో తేదీన రిలీజ్ చేయబోతున్నారు. ఈ చిత్రం వచ్చేసి అక్టోబర్ పదో తేదీన రిలీజ్ కాబోతుంది. అంచనాలు మామూలుగా లేదనమాట. అయితే ఈ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి అనిరుద్ధ్. సాంగ్స్ పరంగా, బీజిఎమ్స్ పరంగా చాలా చాలా హోప్ అయితే ఉందన్నమాట. అనిరుద్ధ్ ఈ మధ్య తను మ్యూజిక్ ఇచ్చిన ప్రతి ఒక్క సినిమా కూడా సాంగ్స్ పరంగా కానీ బీజిఎమ్స్ పరంగా కానీ చాలా బ్రహ్మాండంగా ప్రేక్షకులను ఆకట్టుకోవటంతో devara మూవీకి సంబంధించిన సాంగ్స్ కానీ బీజిఎమ్స్ కానీ ఎలా ఉంటుందని చెప్పేసి ప్రేక్షకుల ఒక ఇంట్రెస్ట్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉందన్నమాట. అయితే రేపు రిలీజ్ కాబోతున్న devara movie యొక్క ఫస్ట్ సాంగ్ కొన్ని రికార్డులను అయితే బ్రేక్ చేయాల్సి ఉంది. ఆ రికార్డులు ఏంటి అనేది మన ఈ వీడియోలో మాట్లాడుకుంటున్నాం ఫ్రెండ్స్. devara మూవీకి సంబంధించిన లైక్స్ పరంగా తొమ్మిది అంటే తొమ్మిది నిమిషాల్లోనే కళావతి సాంగ్ యొక్క రికార్డును అయితే బ్రేక్ చేయాల్సి ఉంది. సర్కార్ వారి పాట మూవీ నుంచి కళావతి సాంగ్ అయితే తొమ్మిది అంటే తొమ్మిది నిమిషాల్లోనే ఒక లక్ష లైక్స్ని అయితే సాధించింది. ఇక టాలీవుడ్ పరంగా చూస్తే మహేష్ బాబు నటించిన గుంటూరు కారం మూవీ దమ్ మసాలా సాంగ్ ఇరవై నాలుగు గంటల్లోనే పదిహేడు పాయింట్ నాలుగు నాలుగు మిలియన్ల వ్యూస్తో సరికొత్త రికార్డును అయితే క్రియేట్ చేసింది. అలాగే సాంగ్స్ పరంగా ఇరవై నాలుగు గంటల్లోనే సర్కారు వారి పాట చిత్రం నుంచి వచ్చిన కళావతి సాంగ్ అయితే ఎనిమిది వందల ఆరు పాయింట్ మూడు కే లైక్స్తో సరికొత్త రికార్డును అయితే క్రియేట్ చేసి ఉంది. ఈ రికార్డును devara movie యొక్క ఫస్ట్ సాంగ్ బ్రేక్ చేస్తుందా లేదా అనేది చూడాలి. అలాగే సౌత్ పరంగా చూసుకుంటే విజయ్ నటించిన గోట్ మూవీ యొక్క first song whistle Podu song twenty four అవర్స్లోనే ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది మిలియన్ల వ్యూస్తో టాప్లో ఉందన్నమాట. ఇక లైక్స్ పరంగా చూస్తే సౌత్ పరంగా ఇరవై నాలుగు గంటల్లోనే విజయ్ నటించిన బీస్ట్ మూవీ వచ్చేసి అరబిక్ కుత్తు సాంగ్ వచ్చేసి రెండు పాయింట్ రెండు మిలియన్ల లైక్స్తో టాప్లో ఉందన్నమాట. ఈ రికార్డులంతటినీ devara movie యొక్క ఫస్ట్ సాంగ్ బ్రేక్ చేస్తుందా లేదా అనేది చూడాలి. మంచి హైప్ అయితే ఉంది సినిమాపై. అదే స్థాయిలో సాంగ్స్ పరంగా బీజిఎమ్స్ పరంగా కూడా మంచి హైప్ అయితే ఉందన్నమాట. అనిరుద్ధ్ ఈ ఈ సినిమాకి ఎలాంటి మ్యూజిక్ ఇస్తాడని చెప్పేసి ఎంతో ఇంట్రెస్ట్గా వెయిట్ చేస్తున్నారు పాన్ ఇండియా స్థాయిలో మూవీ లవర్స్ అంతా. మరి చూద్దాం ఫస్ట్ సాంగ్ ప్రేక్షకులను ఏ విధంగా ఆకట్టుకుంటుందో. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.